అందరికీ నమస్కారం. శుక్రవారం రోజు స్త్రీలు చేసే ఈ తప్పుల వల్ల ఇంట్లో సంపద మొత్తం హరించుకుపోతుంది. మన హిందూ సాంప్రదాయంలో పూజా కార్యక్రమాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. వారంలో ఒక్కొక్క రోజు ఒక్కో దేవుడికి పూజలు చేస్తూ ఉంటారు. ఇక శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. అందువల్ల ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఇలా పూజించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. అయితే శుక్రవారం స్త్రీలు తెలిసి తెలియక చేసే కొన్ని పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి ఇంటిని వీడి వెళ్ళిపోతుంది. దీనితో ఆ ఇంట్లో సంపద మొత్తం పోయి ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. శుక్రవారం రోజు స్త్రీలు చేయకూడని ఆ పొరపాట్ల గురించి తెలుసుకుందాం. శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందువల్ల శుక్రవారం ఇంట్లో బూజులు దులపడం, ఇంటిని శుభ్రం చేయడం వంటి పనులు చేయరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. అలాగే శుక్రవారం రోజున పూజ గదిని శుభ్రం చేయడం, ఆ గదిలో ఉన్న చెత్త, పాత వస్తువులు బయట పడవేయరాదు. అలాగే ఇంట్లో ఉన్న పాత సామాను, పాత దుస్తులు, డబ్బు వంటివి శుక్రవారం నాడు ఎవరికి దానంగా కూడా ఇవ్వకూడదు. అలా చేయడం వల్ల ఇంట్లో సంపద కూడా పోతుంది. అలాగే శుక్రవారం రోజు పాలు, పెరుగు ఎవరికి ఇవ్వకూడదు. లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించింది కనుక లక్ష్మీదేవికి పాలు, పెరుగు అంటే చాలా ఇష్టం. అందుకే లక్ష్మీ స్వరూపంగా భావించే పాలు, పెరుగు ఎవరికి ఇవ్వకూడదు. శుక్రవారం రోజు మహిళలు చేతికి ఉన్న గాజులు, మెడలోని నల్ల పూసలు తీయరాదు. అలాగే పసుపు కుంకుమలని పొరపాటున కూడా చేయి జార విడుచుకోకూడదు. శుక్రవారం కుంకుమ కింద పడుట మంచిది కాదు, అరిష్టంగా భావించబడుతుంది. శుక్రవారం రోజు దేవుని ముందు ఇంటి గుమ్మానికి వాడిపోయిన పువ్వులు ఉండరాదు. అలాగే శుక్రవారం రోజు స్త్రీలు తలస్నానం చేయరాదు. అలా చేస్తే సంపద హరించుకుపోతుంది. స్త్రీలు కేవలం బుధ శనివారాల్లో మాత్రమే తలస్నానం చేయాలి. స్త్రీలు ఇంట్లో ఎంగిలి గిన్నెలు అలానే ఉంచకూడదు, ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం రోజు కానీ మరే ఇతర రోజుల్లో అయినా సూర్యాస్తమయం తర్వాత ఇల్లు వాకిలి ఊడవడం, తుడవడం చేయరాదు. శుక్రవారం పూజా సామాన్లు, పూజ గది, దేవుని పటాలు శుభ్రం చేయరాదు. శుక్రవారం రోజు ఉప్పు, చింతపండు, మిరపకాయలు ఎవరికీ ఇవ్వకూడదు. లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించింది. సముద్రంలో ఉప్పు ఉంటుంది. అందుకే లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. అదే విధంగా శుక్రవారం ఆడపిల్లలు పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్ళరాదు. శుక్రవారం రోజు స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో కన్నీరు పెట్టకూడదు. అలా కంటతడి పెడితే ఆ ఇంటికి చాలా అరిష్టం. స్త్రీలు ఒక్కటే గుర్తు పెట్టుకోవాలి, ఏడవడం వల్ల దుఃఖం, సంతోషం వల్ల ఐశ్వర్యం లభిస్తాయి. స్త్రీలు ఇంట్లో ఎప్పుడూ ఆనందంగా, సంతోషంగా కలకలలాడుతూ ఉంటే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా ప్రవేశిస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.